హాయ్ అండి, ఏం చేస్తున్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాం. మా పాపకి మెహందీ పెట్టిన చూడండి ఎలా ఉందో. పాప సతాయిస్తే నాకు వచ్చిన డిజైన్ ఏదో ఒకటి పెట్టిన, పెళ్ళి ఉందని మెహందీ పెట్టు మెహందీ పెట్టు అంటే వచ్చిన మెహందీ పెట్టేసిన. ఎలా ఉందో చెప్పండి, మీకు చూపిస్తుంది ఎలా ఉందని. తనకు బాగా నచ్చిందంట. నాకు వచ్చిన డిజైన్స్లో ప్రయోగం చేసిన అనమాట తన పైన. అంతంత మాత్రం ఏదో అట్లా వచ్చంటే వచ్చు, అంత బాగా రావు కానీ ట్రై చేసిన. కాలు పెట్టిన కాలు చూపి మమ్మీ అంటుంది. చూడండి ఎలా ఉందో. మీ పిల్లలు కూడా ఇలానే సతాయిస్తారు. మా పిల్ల పెట్టదా టార్చర్. చూడండి, పెట్టు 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 అన్నది, పెట్టేసిన. ఎలా ఉందో మీకు చూపిస్తుంది. నా నన్ను పెట్టుకోమంది, నేను ఒక ట్రయల్ చేసిన. చూపిస్తుంది, చూపి మమ్మీ, మా మమ్మీ ఇలా పెట్టుకుంది ఎలా ఉంది చూడండి అది ఇది అని చెప్తూ ఉంది. నేను అలా పెట్టేసుకున్నా, పాపకు అలా పెట్టిన. మీ పిల్లలతో కూడా ఇలానే ఉంటుందా? మీకు కూడా మ్యారేజ్ అయితే ఆడపిల్లలు అంటే ఇలానే కదా కావచ్చు కదండి. మస్తు తయారు చేయాలి. ఈమెకు రెడీ అవ్వడం చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ. డిజైన్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. నేను ఏదో నాకు రా వచ్చి రానట్టు పెట్టేసిన, ఏం రావు, ఏదో ప్రయోగం చేసిన అనుకోండి. ఇక మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది. బాగా నచ్చింది మమ్మీ నాకు అది ఇది అని చెప్పి చెప్తూ ఉంది. మీకు చెప్తుంది అన్నట్టు, మా మమ్మీ బాగా పెట్టింది, మంచిగా ఉంది, నాకు నచ్చింది అది అని చెప్తూ ఉంది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మా పాపతో మామూలుగా ఉండదు, పాప ఒకటి అనుకుంటే ఒకటి చేస్తూ ఉంటుంది. నేను ఏదో మంచి మంచిగా పెడదామనుకుంటే సత్తాయిస్తే ఇక ఏదో వచ్చిందట్టు పెట్టేసిన. మీకు ఎలా అనిపించింది? మీ పిల్లలతో కూడా ఇలానే ఉంటుందా? మీరు కూడా ఇలానే ఫీల్ అవుతారా అనేది చెప్పండి, ఓకేనా? ఎలా అనిపిస్తుందో చెప్పండి. చూడండి, మీకు అన్నీ చూపిస్తుంది వెనక ముందు. ఇప్పుడు ఇందాక మళ్ళీ రీసెంట్గా పెట్టుకుంది, ఫస్ట్ పెట్టుకుంది. మమ్మీ మమ్మీ బాగుందా చూడండి, మా మమ్మీ ఎలా ఉంది అని అడుగుతుంది. ఆడపిల్లలంటే అందమే వేరు కదండి. ఆడపిల్లలంటే ముచ్చట అనిపిస్తారు, వాళ్ళని మంచిగా రెడీ చేయాలి, ఆ ఇంట్రెస్టే వేరు అనిపిస్తుంది కదా. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మా పాపను రెడీ చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ. తనకు కూడా రెడీ అవ్వడం అంటే కూడా ఎక్కువ ఇంట్రెస్టే, బాగా రెడీ అవుతూ ఉంటుంది. ఓకేనా? Thank you, support me.